నువ్వు పది నెలలో ఉన్నా పది మంది మార్చావు తెలుసా నీకు నీకు తెలియదు అని తెలిసి నన్ను గురే నీకు తెలియకుని ఆరు మంది మార్చాను ఇప్పుడు ఈ ఏడు నెలలో ఐదు మంది తక్కువ పోతాను లేదా ఇద్దరు గవర్నమెంట్కి పోతాను నేను సీరియస్గా నా కూతురు మీద చెప్పు ఇంటికి వెళ్తాను నా నచ్చింది ఎప్పుడు అబ్బాయిలు అట్టున్నారు ఈ రోజు రా అని పిలుస్తున్నారు ఏం చేయమంటావు నువ్వు మో అని గారు చెప్పు చూడలే చెప్పు విన్నా చెప్పు ఆకలి జ్వరం సాయిబాబు బిర్యానీ బీచ్ మాట్లాడు చెప్పు ఏం చెప్పనుకుంటాను నేను చెప్పాను నేను చెప్పాను కదా నా మెంటాలిటీ ఇంతే నేను మారలేను ప్లీజ్ నన్ను ఎక్స్క్యూజ్ నేను మారలేను మొదలవుతాడు నిజంగా నేను మారలేను నా వీక్నెస్ అమ్మాయి వీక్నెస్ ఉంది ఈరోజు నేను చేస్తా పది నిమిషాలు కింద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నా అమ్మాయి వీక్నెస్ ఉంది మారలేదు అలా కాదు కానీ పర్లేదు నేను ఉన్నాను ఎందు సంవత్సరం లేదో ఉన్నాను నువ్వు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా చేస్తా కావాలంటే పట్టించుకో సిగ్గు ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఇంకెల్ చేస్తా లైవ్ విశ్వం చేస్తా నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు నా వరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఎలక్షన్ స్టార్ట్ అవని నాకు సీట్లు ఏదైనా చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు పెట్టలే చెప్పినా ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు ఏదో గ్రామీణ పోస్టర్ మూడు ల్యాండ్ ఏదో ప్లాన్ చేస్తున్నా నేను వస్తాను డబ్బులు చూస్తా సీట్లు ఏదైనా చెప్పేసినాను కన్ఫామ్ చెప్పేసిన సీటు టీడీపీకి సుగున కన్ఫామ్ చేసిన ఆ లేదు కోట్లు ఒక్క కోట్లు ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నాకు ఇలా కోట్లు అడుగులు పెడతా ఉన్నా అది సార్ ఏదో గవర్నమెంట్ వచ్చి పోస్ట్ ఉంటుంది చెప్పారు ఓకే అయిపోయింది నేను రిలాక్స్ నాకు రాజకీయాలు కూడా పెద్దగా పని లేదు లేదా అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ చేసుకుంటా ఉంటాను జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకేం చేస్తాను ఇంకొన్ని మారంటే మారు నాకు అమ్మాయి అనిపించింది నాకు రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి కావాలంటే నేను మారీ ప్లీజ్ అంటే రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లేదు నీకు ఏంటి ఇష్టం నీకు తెలుసు ప్రాణం నీకు తెలుసు అండ్ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే అందరిని ప్రేమిస్తుంటప్పుడు సినిమాలో ఆరు సినిమా పీరియడ్ పీరియడ్ ఆరు నెలల ఆరు నెలల ఒక సంవత్సరాలు పొద్దురు ఎక్కువ పోతారు నా గురి తెలుసుకొని నాగూరు తెలిసే ఉంటారు నేను వదిలేస్తాన్ని ఓకేనా అర్థం చేసుకో

నేను ఏం చెప్పట్లే నేను నేను మనకి పనేది కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్త్ కావు చెప్పాను కట్ట చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను నేనే ప్లాన్ చేసా ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయలేదు మరి ఎవరు అది అబ్బాయి ఆ ఆపిల్ బాబాయ్ చెప్పాను చెప్పాను లేదు నీకు

నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొంచెం కూడా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు వెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసిన చూడే ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లకు పోవడం కొద్ద బదలగడం వాళ్ళ ముగ్గుణ్ణి అట్ట కిరణ్ ఏంటే వేరే విధంగా ఉన్నాడు నేను నీ దగ్గర విశ్వాస ఘాత కూడా రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వైటీ వేటు అప్పుడు మాట్లాడండి ఇప్పుడు చేసి ఆ బ్లాక్మెయిల్ అప్పుడు చేసుకున్నాడు ఆ బ్లాక్మెయిల్ వాళ్ళు చేయలేదు బ్లాక్మెయిల్ చేస్తే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పారు వెళ్ళాను